Hi hello friends, today మీరు కామెంట్ సెక్షన్లో మాధవి అనే అమ్మాయి వచ్చేసి, మేడం మా వైఫ్ ఈసీజీ చేసింది, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనింగ్ కూడా చేసింది, ఇప్పుడు Mphw చేస్తుంది, మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళాల్సిందేనా మేడం అని మాధవి అనే ఐడి మీద వచ్చింది. వాళ్ళ హస్బెండ్ అడిగిండనమాట. మా wife ECG already ECG course చేసింది, అయిపోయింది, దాంట్లో మన ట్రైనింగ్ అయిపోయింది, ఆ సర్టిఫికేటు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనింగ్ చేసింది, ఆ సర్టిఫికేట్ వచ్చింది, అది అయిపోయింది కదా, ఆల్రెడీ ఆ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు Mphw Course చేస్తుంది, మళ్ళీ Mphw Course కూడా మళ్ళీ ట్రైనింగ్ సర్టిఫికేట్ కావాలా అనేసి అడిగారు మాధవి ఐడి మీద. ఓకే మాధవి, నీ డౌట్ నేను కంపల్సరీ క్లియర్ చేస్తా. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసుకో, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయి, వాళ్ళకి రికమెండ్ చేయి, వాళ్ళు కూడా ఏదైనా సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్ ఉంటే మనల్ని కన్సల్ట్ అవుతారు. కంపల్సరీ సండే రోజు లైవ్ ఉంటుంది, నైట్ 8 o'clockకి స్టార్ట్ అవుతుంది, లైవ్కి అటెండ్ అవ్వండి, మనం లైవ్లో అన్నీ డిస్కస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ డౌట్ నేను క్లియర్ చేస్తాను. మీరు ఆల్రెడీ ఈసీజీ కోర్సు అయిపోయింది అంటున్నారు, అది ఆ కోర్సు అయిపోయింది, ఆ సర్టిఫికేట్ వచ్చింది, ఆ కోర్సుకు అంతే. మళ్ళీ నెక్స్ట్ మీరు Mphw Course చేస్తున్నారంటే ఎంపీహెచ్డబ్ల్యూకి సంబంధించిన సర్టిఫికేట్ కావాలంటే Mphw Course చెయ్యాలి, మళ్ళీ దానికి సంబంధించిన apprenship కంపల్సరీ 6 months చేయాలి, ఆ apprenship సర్టిఫికేట్ వస్తుంది. అది వచ్చిన తర్వాత మళ్ళీ మీరు దాన్ని రిజిస్టర్ చేసుకోవాలి గవర్నమెంట్లో. రిజిస్టర్ చేసుకొని రిజిస్టర్ అయిన Mphw గవర్నమెంట్ రిజిస్టర్ అయిన Mphw ఈ పారామెడికల్ బోర్డు ఉంటుంది, ఆ పారామెడికల్ బోర్డుకి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకుంటే అప్పుడు మీకు మీరు రిజిస్టర్ పారామెడికల్ అయినట్లు మీకు సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ ఉంటేనే మీరు ఎక్కడన్నా వెళ్ళి జాబ్ చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటుంది. నెక్స్ట్ థింగ్, గవర్నమెంట్ జాబ్స్ పోస్టులు పడతాయి కదా, ఆ గవర్నమెంట్ పోస్టులు పడ్డప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. అది చేసినాం కదా ఇది అవసరం లేదంటే అది ఆ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే, ఈ సబ్జెక్ట్ ఈ సబ్జెక్టే, ఆ కోర్సు ఆ కోర్సే, ఈ కోర్సు ఈ కోర్సే, ఆ కోర్సుకి చేసినామని ఈ కోర్సుకి ఈ కోర్సుకి ఆ కోర్సుకి అస్సలు రిలేషన్ ఉండదు. దేని దానికే సపరేట్. కంపల్సరీ ట్రైనింగ్ చేయాల్సిందే, ఆ ట్రైనింగ్ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిందే. తెచ్చుకున్న తర్వాత మీరు పారామెడికల్ బోర్డు, నేను ఆల్రెడీ పారామెడికల్ బోర్డుది ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మన హైదరాబాద్లోని కోటి దగ్గర ఉంటుంది, అడ్రస్ ఎక్కడ ఉంటుంది, మనం ఎలా వెళ్ళాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా వీడియో చేసిన. వీడియో చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, మనకు పై ఐకాన్ మీద కూడా వస్తుంది. అది మనం కంపల్సరీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అవుతేనే మీరు ఆ కోర్సు చేసిన దానికి మీకు వాల్యూ ఉంటుంది, మీ వర్క్కు ఒక మీకు రికగ్నైజేషన్ అనేది ఉంటుంది. లేకపోతే మీరు చేయకపోతే మీకు సర్టిఫికేట్ పారామెడికల్ బోర్డు నుంచి రాదు. మీరు నార్మల్గా ఏదో మామూలుగా Mphw course చేసినామని మనకు ఇన్స్టిట్యూషన్ నుంచి, మన ఏ ఏ ఇన్స్టిట్యూషన్లో అయితే చేస్తామో ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి వస్తుంది. మళ్ళీ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. మీరు మల్టీపర్పస్ కదా, ఈ వర్క్ వచ్చని ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి? తెలియదు కదా. ట్రైనింగ్ సర్టిఫికేట్ ద్వారానే కదా తెలిసేది. అది ఉండాలి కంపల్సరీ. అది ఉంటేనే మీరు ఆ కోర్సు చేసినట్లు మీకు వాల్యూ ఉంటుంది, మీకు మీ సర్టిఫికేట్కి వాల్యూ ఉంటుంది, లేదంటే ఉండదు. ఇది మాధవి గారు మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇంకా సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్స్ ఏమున్నా కూడా మనం కామెంట్ సెక్షన్లోకి రండి, మనం డిస్కస్ చేసుకుందాం, మాట్లాడుకుందాం. కామెంట్స్కి కంపల్సరీ రిప్లై ఇస్తుంది లైబ్రరీ. మీరు 1 వీక్ నుంచి నేను అసలు 10 డేస్ నుంచి అసలు నేను వీడియో చేయట్లేదు. లైబ్రరీలో నేను ఫ్రీ టైం కొంచెం తీసుకొని మీ గురించి, మన సబ్స్క్రైబర్ల గురించే నేను టైం కేటాయిస్తున్నా. మధ్యలో మధ్యలో స్టూడెంట్స్ వస్తున్నారు, ప్రిన్సిపల్ రాకుండా చూసుకోవాలి కాబట్టి నేను ఆ విధంగా చేస్తున్నా అండి. అందుకనే మా ఎఫర్ట్స్ని మీరు గుర్తించండి, చూడండి వీడియోస్ని, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you so much.